ckd పేషెంట్స్లో కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళలో ప్రధానమైనటువంటి సమస్య మెటబాలిక్ ఎసిడోసిస్. అంటే శరీరంలో యాసిడ్ లోడ్ పెరిగిపోతుంది. పెరిగిపోవడం వలన క్రియాటిన్ నార్మల్గానే ఉంటుంది, తక్కువే ఉంటుంది, కానీ డయాలసిస్కి వెళ్తుంది. చాలామంది నేను 19, 24 క్రియాటిన్ ఉన్నా డయాలసిస్ లేకుండా హెల్తీగా హ్యాపీగా జీవిస్తున్నారు. కారణం ఏంటంటే ఈ పారామీటర్స్ని పట్టించుకోరు. దీన్ని మెటబాలిక్ ఎసిడోసిస్ అంటారు. యాసిడ్ లోడ్ పెరిగిపోవడం. దీన్ని మన బాడీని ఆల్కలైన్ చేయాలి. దీన్ని ఎలా కనిపెడతాం? సోడియం బైకార్బోనేట్ లెవెల్స్ చెక్ చేయమని అడగండి ల్యాబ్కి వెళ్ళి. దీన్ని కార్బన్ డైఆక్సైడ్ టెస్ట్ అని, serum bicarbonate level test అని అంటారు. ఇది టెస్ట్ చేసేటప్పుడు 24 నుంచి 28 మధ్యలో ఉండాలి ఇది. సో ఇది తగ్గకూడదు. 24 కన్నా 22, 23 కన్నా ఒక్క పాయింట్ తగ్గినా చాలా రిస్క్. సో మరణానికి కారణమవుతుంది, చాలా ప్రమాదం. దీని మీద పెద్ద వీడియో చేశాను, చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందుతుంది. సో చాలామంది నేను అబ్జర్వ్ చేసిన కిడ్నీ పేషెంట్స్లో 17, 14 ఇలా ఉంటుంది. సో దీనివల్లే ఈ సిమ్టమ్స్. సో దీని నుంచి బయటపడాలి అంటే సోడియం బైకార్బోనేట్ థెరపీ డాక్టర్ చేస్తారు. నోడోసిస్, సోడోసిస్ లాంటివి సరైన డోసేజ్లో ఇచ్చేటప్పుడు దీని నుంచి బయటపడతాం. వీటితో పాటు ప్లాంట్ బేస్డ్ డైట్ వాడుకోవడం, అలాగే యానిమల్ ఫుడ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయడము, ఆల్కలైన్ ఫుడ్ని ఎక్కువగా తినడము. సో అంటే ప్రోటీన్ డైట్ని పక్కన పెట్టి కీటో ఎనలాగ్స్ లాంటి సప్లిమెంట్స్ తీసుకోవడము. ఇది ఎప్పటికప్పుడు మనము ప్రోబయోటిక్స్, ఎస్పెషల్లీ బిఫిడోబ్యాక్టీరియం లాంటి ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, CoQ10, N-acetyl cysteine, curcumin లాంటి సప్లిమెంట్స్ వాడుకోవడము. అలాగే టాక్సిసిటీ కలిగించేటువంటి విటమిన్ ఏ ఇలాంటివి వాడకుండా సాల్ట్ని తగ్గించుకోవడం ద్వారా మనం మెటబాలిక్ ఎసిడోసిస్ని నియంత్రించుకోవచ్చు.